నమస్కారం అందరికీ. ఈరోజు నేను బిఎన్ రెడ్డిలోని వినాయక హిల్స్ ఫేజ్ 2లో ఉన్న దేవస్థానానికి వెళ్తున్నాను. మీరు నాతో పాటు రండి, ఒకసారి ఈ ఆలయాన్ని చూసొద్దాం. ఇక్కడ శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి, సిద్ధి వినాయకుడు మరియు దాసాంజనేయ స్వామి ఒకే స్థలంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో గత మహాశివరాత్రికి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఈ ఆలయంలోకి మనం మొదట అడుగు పెట్టగానే మనకి ఆంజనేయ స్వామి మరియు శివుడు దర్శనమిస్తారు. నేను ఆంజనేయ స్వామికి, శివునికి అభిషేకం చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, అభిషేకం చేయడానికి వాటర్ కోసం మనం ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే వాటర్ ట్యాప్ వసతి కూడా కల్పించారు. ఇది భక్తులకి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ వీడియోలో మేము ఆలయాన్ని, దాని విశేషాలు, అద్భుతమైన వాతావరణాన్ని మీతో పంచుకుంటున్నాము. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది ఆలయంలోని మరో ముఖ్యమైన ప్రాంతం, నవగ్రహ స్థలం. నవగ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు మరియు కేతు. ఇవి మన జాతకానికి, జీవితంలోని మార్పులకు ప్రభావితం చేసే గోచార గ్రహాలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పవిత్ర ప్రాంతానికి వచ్చి నవగ్రహ దివ్య దర్శనం పొందండి. గుడి ప్రాంగణంలోనే శ్రీ నాగదేవతలు కొలువై ఉన్నారు. ఇక్కడ పాముల రూపంలో ఉన్న ఈ నాగశిలలు ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైనవిగా భావిస్తారు. ఇవి సాధారణంగా శివుని సమీపంలో లేదా వృక్షాల వద్ద ప్రతిష్ఠితమై ఉంటాయి. నాగపూజ చేయడం వల్ల సంతాన సాఫల్యం, కుటుంబ శాంతి, దోష నివారణ జరుగుతుందని నమ్మకం ఉంది. ఇప్పుడు మనం ఇంకా పైన ఉన్న దేవాలయాన్ని వీక్షిద్దాం రండి. ఇక్కడ శివుడు నటరాజ స్వరూపుడై కనిపిస్తున్నారు. ఈ దివ్య రూపం శ్రీ నటరాజ స్వామి వారి తాండవ స్వరూపం. శివుడు ఈ రూపంలో విశ్వ సృష్టి స్థితి లయాన్ని నృత్య రూపంగా ప్రదర్శిస్తున్నాడు. ముందుగా మనం ప్రధానాలయాన్ని ప్రదక్షిణలతో మొదలు పెడదాం. ఇక్కడ సిద్ధి వినాయక, శ్రీ భవానీ రామలింగేశ్వర, దాసాంజనేయ స్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ప్రదక్షిణ అనంతరం మనం ఏ పనైనా మనకి సిద్ధిని కలిగించి విఘ్నాలను తొలగించే దేవుడు మన వినాయకుడే కదా. సో ఆయనని దర్శించుకుందాం రండి. ఇక్కడ ఉన్న గణపతి విగ్రహం ఎంతో శోభాయమానంగా ఉంటుంది. వినాయకుడి దర్శనం వల్ల శుభం కలుగుతుంది. పనులు అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయని నమ్మకం ఉంటుంది కదా మనకి. లోపలికి వెళ్తే శివుడి గర్భగుడి దర్శనం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడే దేవి భవానీ అమ్మవారు కూడా ఉన్నారు. శివపార్వతుల కలయికగా ఈ ఆలయం స్థాపించబడింది. ప్రతి శివరాత్రికి ఇక్కడ భక్తులతో కిటకిటలాడుతుంది. దేవుణ్ణి చూస్తే మనసు ఒక్కసారిగా ప్రశాంతమైపోతుంది. హనుమంతుడు అంటే శక్తి, ధైర్యం, భక్తి. ఇక్కడ ఉన్న హనుమాన్ విగ్రహం చూసినప్పుడల్లా చాలా శక్తివంతంగా అనిపిస్తుంది. కొంతమంది భక్తులు ఇక్కడ సుదర్శన హోమాలు, ప్రత్యేక సేవలు కూడా నిర్వహిస్తుంటారు.
పరీక్షల సమయం, ఉద్యోగ సమస్యలు ఉన్నవారు హనుమంతుని భక్తితో ప్రార్థిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ధ్వజస్తంభం అంటే ఇది ఆలయ పవిత్రతకు ప్రతీకగా భక్తులకు ఆహ్వానం చేకూరుస్తుంది. నంది అంటే పరమశివునికి వాహనంగా ఆయనకు భక్తి మరియు నిస్వార్థ సేవకు ప్రతీక. ఆలయంలో నంది శివలింగాన్ని ఎదురుగా చూసేలా ఉంటూ శివునికి నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో ఒకే చోట ఇలా అన్ని దేవాలయాలు దర్శించడం చాలా గొప్ప విషయం. ఇది నిజంగా ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఇంకా చివరగా మనం దర్శించుకునే దేవుడు ఆలయ పరిసరంలోనే మరో దివ్యమైన దృశ్యం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ రూపం. ఈ ఆలయంలో పంచముఖాంజనేయ స్వామి విగ్రహం ఉంది. అటువంటి స్వరూపం చాలా అరుదుగా కనిపిస్తుంది.
పూజాంచ కరిష్యే. నారికేళఫలం సమర్పయామి. పూర్వోక్తం తస్మై నమః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తస్మై నమః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రామలింగే స్వామి నమః. పుష్పై పూజయామి. నానావిధ పరిమళ బిల్వపత్రాన్ని పుష్పాన్ని సమర్పయామి. నిరలం సుగుణాకారం కుమారమేక బిల్వం శివార్పణం. రామలింగే స్వామి నమః. బిల్వపత్రాన్ని సమర్పయామి.
ఈ ఆలయం పరిసరాలు చాలా శుభ్రంగా కనిపిస్తున్నాయి. ఇంత చక్కగా ఆలయాన్ని నిర్వహించే వారికి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్పాలి. భక్తులకు శుభ్రత కూడా ఒక భక్తి స్వరూపమే అన్నట్టు ఇక్కడి వాతావరణం ఉంది. ఈ ఆలయాన్ని ఇంత శుభ్రంగా ఉంచే వారి సేవలు నిజంగా ప్రశంసించదగినవి. ఇలాంటి నిర్మలమైన ఆలయాలను చూస్తే భక్తిలో ఇంకాస్త మనసు మునిగిపోతుంది. మనందరం కూడా ఇలాంటి పవిత్ర స్థలాలను శుభ్రంగా ఉంచేందుకు కొంచెం బాధ్యత తీసుకుంటే ఎంతో బాగుంటుంది కదూ. ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. దేవుని దర్శనం అంటే మనలోని బాధలు, భయాలు అన్నీ పోతున్నట్టే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చుట్టూ శాంతం, దేవుడి ఆలయం అందించిన ఆధ్యాత్మిక శక్తిలోని మాటల్లో చెప్పలేం. ప్రతి అడుగు భక్తితో నిండిపోయిన పుణ్యక్షేత్రం ఇది. ఇలాంటి ఆలయాలకు వచ్చి గంట కూర్చుంటేనే కొంత శక్తి వస్తుంది. మనసులో కోరికలు ఉంటే దేవుడికి చెప్పండి, ఆయన తప్పకుండా దీవిస్తాడు. ఈ ఆలయంలో ప్రతి మూలలోనూ ఒక పవిత్రత కనిపిస్తుంది. మీరు ఒకసారి కుటుంబంతో కలిసి ఆలయానికి రండి. శివుణ్ణి, వినాయకుడిని, హనుమంతుణ్ణి దివ్య దర్శనం ద్వారా మీకు శాంతి, ఆనందం కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసేయండి, షేర్ చేయండి.
ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక యాత్ర వీడియోలు, దేవాలయ విశేషాల కోసం మా wonder women SAS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ ఎనేబుల్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. జై హనుమాన్, జై వినాయక.